అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు ఎంవిపి క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఆ, చాలా outstanding and remark significant work M V P crime C I గారి ఆధ్వర్యంలో detection and recovery and apprehension of accused జరిగింది. ముఖ్యంగా మనకి ఇదివరలో ఎంవిపి కాలనీలో, తర్వాత పిఎం పాలెంలో మనకి కొన్ని అఫెన్స్ అయ్యేవి.
ఆపేయండి, పర్లేదు పర్లేదు, ఉంది మన లైట్.
ఎంవిపి కాలనీలోనూ పిఎం పాలెంలో కొన్ని స్నాచింగ్స్ అయ్యాయి. ముఖ్యంగా one sixty seven by twenty five కేసులో మనకి మనం ఎఫర్ట్స్ చేస్తున్నాం. ఎఫర్ట్స్ చేస్తున్నప్పుడు మన సిఐ గారికి ఇన్ఫర్మేషన్ మీద ఇద్దరు ముద్దాయిలను అప్రహెండ్ చేయడం జరిగింది. ఏ నామాల నాగరాజును షేక్ ఇమ్- ఏ ఇమ్రాన్ అలియాస్ ఏ ఇమ్రాన్ అని చెప్పేసి, ఇమ్రాన్ అలియాస్ షాన్, ఇద్దరు యాక్చువల్గా ఇబ్రహీంపట్నం విజయవాడ ఉంది. వీళ్ళు ఓల్డ్ అఫెండర్, చాలా కేసులు వీళ్ళ మీద ఉన్నాయి. పెద్ద పెద్ద కేసులు, హీనస్ క్రైమ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ మీద. ముఖ్యంగా విజయవాడ పోలీస్ స్టేషన్లో ఆ, ఇమ్రాన్ మీద ట్వంటీ ఫైవ్ కేసులు ఉన్నాయండి ఇమ్రాన్ మీద. అలాగే సిక్స్టీన్ ఎన్బిడబ్ల్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి విజయవాడ, తర్వాత గుంటూరు పరిసర ప్రాంతాల్లో జిల్లాల్లో. అలాగే నాగరాజు మీద కూడా ముప్పై ఐదు ఓల్డ్ కేసెస్ ఉన్నాయి. యాక్చువల్గా వీళ్ళు దొరకకపోతే మన ఏరియాలో ఇంకా ఎక్కువ అఫెన్స్ అయ్యేవి. ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో ద్వారకా ఎస్ఐ గారు రాజు and team, they have done a good job in apprehension of the accused both the cases. ఈ not only they involve in old cases, they are also involved in P M Palem cases, crime number one thirty one and two eighteen by fifteen twenty five. ఈ రెండు ఈ రెండు కేసుల్లో కూడా
Thirty one.
one thirty one by twenty five and two eighteen by twenty five. మీకు ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ కూడా ఇస్తాను, తయారు చేస్తున్నాను.
ఇద్దరిని పట్టుకొని పట్టుకోవడం వల్ల మనకి విజయవాడ కేసుల్లో పదహారు వారెంట్లు ఎన్బిడబ్ల్యూస్ డిఫ్యూజ్ అవుతున్నాయి. అదేవిధంగా మన విశాఖపట్నం సిటీలో ఫైవ్ కేసెస్, రెండు motor cycle offences cases, one attempt snatch and రెండు స్నాచింగ్ కేసెస్ కూడా మనం రీసెంట్గా ఆ కేసుల్లో అప్రహెండ్ చేసి అండ్ రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళు అప్రహెండ్ చేసే క్రమంలో మనం eight tolas gold ornaments and thirty thousand cash కూడా మనం రికవర్ చేయడం జరిగింది. అలాగే హార్బర్ పిఎస్ పరిధిలో టూ వీలర్ రికవర్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ అజిత్ అజిత్ సింగ్ నగర్లో పిఎస్లో కూడా ఒక టూ వీలర్ రికవర్ చేయడం జరిగింది. ఈ ఐదు కేసుల్లో కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన వెంటనే ఇమీడియట్గా ఛార్జ్షీట్ వేసే ఛార్జ్షీట్ వేసి వాళ్ళు రాకముందే వాళ్ళకి బెయిల్ రాకుండా చూసి ట్రయల్ కూడా ఎక్స్పీడియేట్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే వీళ్ళు బయటకు వస్తే మళ్ళీ అఫెన్స్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ట్రయల్ జైల్లో ఉంటుండగానే ఛార్జ్షీట్ ఫైల్ చేసి we will ensure speedy trial. అలాగే మనకి రీసెంట్గా ఎంవీపీ కాలనీలో ఒక అఫెన్స్ అయింది. One seventy eight by twenty five కేసులో కూడా మా పిడుగు జగదీష్ అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర కూడా ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు మన నేను ఈరోజు పేపర్లో, సాక్షి పేపర్లో కూడా పడింది, ఇవన్నీ కలిపి విశాఖపట్నం సిటీలో వరుసగా స్నాచింగ్లు అవుతున్నాయని చెప్పేసి మహిళలు అప్రమత్తంగా ఉండాలి, చైన్ స్నాచింగ్ బెంబేలెత్తున జనాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది, పేపర్లో పడింది. ఇవన్నీ కూడా మనం డిటెక్షన్ చేసాం, అందరినీ కూడా మన రిమాండ్లో పెట్టాం. తగిన ప్రాపర్ యాక్షన్ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం అందరి మీద. వీళ్ళందరికీ కూడా ఈ కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్ట్ కూడా రీసెంట్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం triple one B N S S act, organised crime act కూడా లీగల్ అడ్వైజర్ కన్సల్ట్ చేసి ఇంకా కఠినమైన చర్యలు ఏ విధంగా తీసుకోవడానికి అవకాశం ఉండదో ఆ కోణంలో కూడా మేము పరిశీలిస్తాం.
నాగరాజు ఎక్కడ పడుతుంది సార్? ఎలా ఎలా డిటెక్ట్ చేశారు?
నాగరాజు ద్వారకా ఎస్ఐ గారి టీం అప్రహెండ్ చేశారు. కొంచెం దూరంగా దూర ఫార్ ఆఫ్ ప్లేసెస్ నుండే పట్టు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు పట్టుకోవడం పట్టుకోవడంలో విశేషమైనటువంటి ప్రతిభ కనపరిచారు. They are deserved for good reward. C P గారి దృష్టిలో ఉంది అది. సిపి గారి దృష్టిలో పెట్టి మంచి మంచి రివార్డు వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు. అదేవిధంగా మనకి మద్దిలపాలెంలో రీసెంట్గా మన పెట్రోల్ డిపో పక్కనే లోపలికి ఒక అఫెన్స్ అయిందండి.
Hemalatha is Pensam of Gantyada మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్. ఈ వీడు కూడా ఇల్లు ఇల్లు అద్దెకి అని చెప్పేసి searching of house for rent అని చెప్పేసి వచ్చి ఈ ముసలమ్మ అది ఇల్లు చూపించే క్రమంలో లోపలికి వెళ్తే ఈ వీడు ఆ ముసలమ్మ మీద కొంచెం పుష్ చేసి స్నాచింగ్ స్నాచింగ్ చేయడం జరిగింది. అందులో కూడా మన సిరిపురం వెంకట్రామన్ అని చెప్పేసి ఆయన అదుపులో తీసుకున్నాం. వాడిని కూడా త్వరలో రిమాండ్ పెడతాం. It is investigation under active progress. Remaining property కూడా కొన్ని రికవర్ చేయవలసింది ఉంది. రికవర్ చేసిన వెంటనే మనం రిమాండ్ పెడతాం. ఆయన కూడా కఠినమైన చర్యలు తీసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
ఈ జగదీష్ ఎక్కడ ఉంది సార్? రైల్వే
జగదీష్, పిడుగు జగదీష్ ఈ ఊరేనండి.
రైల్వే
పిడుగు జగదీష్ ఈ ఊరే.
సార్, ఇది ఎంవిపి క్రైమ్ సార్.
ఈ
మా ఓల్డ్ Ninety years.
సెక్రటరేట్లో.
Secretariat ఈ సిరిపురం వెంకటరమణ, ఇది పెనసామ్ ఆఫ్ గంట్యాడ మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్. మిగతా ఇద్దరు కూడా they are Ibrahimpatnam, Vijayawada.
ఇక్కడ పాత.